రేపు వస్తున్నా నేను ఊరు, అన్నీ సిద్ధం చేసి ఉంచు, సరేనా?
అలాగేరా. మళ్ళీ వీడు ఏదో మార్చేలా ఉన్నాడే.
ఆ విరుగుడు పనిచేయాలి, వాడు ఎలా అయినా నార్మల్ అయిపోవాలి దేవుడా. ఆ స్వామీజీ అంత గట్టిగా చెప్పారు, నేనేమో వాడి చేతి విరుగుడు తాగించాను, కానీ వాళ్ళు రియాక్షన్ లేదేంటి?
ఇక్కడి నుంచి కదా చాలా రసవత్తరంగా సాగబోతుంది.
ప్రస్తుతానికి ఈ ప్రాబ్లం సాల్వ్ అయింది అనుకుంటున్నాను. ఏరా?
ఇంటికి రారా ఒకసారి.
ఎందుకురా, ఏమైంది?
రారా చెప్తాను.
సరే వస్తున్నా. ఏంట్రా ఎలా చేంజ్ అయిపోయా?
ఏరా బాలేదా ఏంటి?
అలా ఏం లేదురా, సడన్గా ఏంటి చేంజ్ అని.
నైట్ కల్లా స్వామీజీ కనిపించారా, అందుకే.
వీడేంటి స్వామీజీ అంటున్నాడు.
ఏం ఆలోచిస్తున్నావురా, సరదా కన్నాను.
సరే కానీ బ్యాగ్ పట్టుకుని ఎక్కడ బయలుదేరా?
పెళ్ళికి రా.
ఏంటి పెళ్ళికి వెళ్తున్నావా?